హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు కొరియన్ వాటర్ బాటిల్ షార్ట్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి. ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను. మరి హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. దానికి ఇలా సూదితో మొత్తం అంతా వాటర్ బాటిల్ చుట్టూ డాట్స్ అనేవి పెట్టేశానండి. సూది అనేది మ్యాక్సిమం చిన్నదిగా ఉండేదే చూసుకోండి, పెద్దగా ఉండేది అస్సలు తీసుకోవద్దు. చూసారు కదా, ఇలా మీకు ఇష్టం వచ్చినట్టు నా బొక్కలు అనేటివి బాటిల్ చుట్టూ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడి వరకు అయితే బొక్కలు పెట్టామో అంతకంటే కొద్దిగా కింది వరకు వాటర్ తీసుకోవాలి. పై వరకు వాటర్ తీసుకుంటే ఈ హ్యాక్ అనేది రాదు. ఇప్పుడు జస్ట్ ఇలా ప్రెస్ చేస్తేనే మనకు వాటర్ అనేది చూడండి ఏ విధంగా వస్తుందో. రియల్గా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా సక్సెస్ అయ్యింది కూడా. దీన్ని మనము చేతులు లిఫ్ట్ చేసి తలపైన పెట్టుకొని ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకా వాటర్ అనేది ఇంకా బాగా వస్తాయండి. ఫోటోషూట్కి అయితే the best అని నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్ కూడా. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొకటి ఏంటంటే వాటర్ అనేది ఫుల్ ఉంటేనే ఈ హ్యాక్ అనేది చాలా బాగా వస్తుంది.